నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. teja sajja Mirai cinema విడుదలయ్యి నిన్నటికి సరిగ్గా మూడు రోజులు పూర్తయింది. అదే సమయంలో బెల్లంకొండ శ్రీనివాస్ గారి kishkindhapuri సినిమా విడుదలయ్యి కూడా నిన్నటికి మూడు రోజులు పూర్తయింది. మరి ఈ రెండు సినిమాలకు నిన్నటి వరకు వచ్చిన కలెక్షన్లు ఎంత? మొదటి వీకెండ్లో ఏ సినిమా కలెక్షన్లు ఎలా ఉన్నాయి? ఈ రెండు సినిమాలకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన బడ్జెట్ ఎంత? ఇంకా థియేటర్ల నుంచి రావాల్సిన కలెక్షన్లు ఎంత? ఈ రెండు సినిమాల నిర్మాతల పరిస్థితి ఏంటి? ఏ నిర్మాత ఏ సినిమాకు ఎన్ని కోట్ల పెట్టుబడి పెట్టారు? ఇప్పటికే లాభాల్లోకి వెళ్ళిన నిర్మాత ఎవరు? వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ఈ రెండు సినిమాలకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి గురించి చెప్పుకుందాం. థియేటర్ల నుంచి ఈ రెండు సినిమాలకు రావాల్సిన టార్గెట్ ఎంత అన్న వివరాలకు వెళ్ళిపోదాం. Mirai సినిమాను నిర్మాత విశ్వప్రసాద్ గారు చాలా చోట్ల ఓన్ రిలీజ్ చేసుకున్నారు. అంటే డిస్ట్రిబ్యూటర్లకు చాలా తక్కువ మొత్తానికే ఈ సినిమాను అమ్మేసి ఆ టార్గెట్ను చేరుకున్న తర్వాత లాభాల్లోంచి నిర్మాత కూడా వాటాను తీసుకోవడం జరుగుతుందన్నమాట. తెలుగు రాష్ట్రాల్లో ఈ పద్ధతిలో ఈ సినిమాను నిర్మాత విశ్వప్రసాద్ గారు రిలీజ్ చేస్తే ఓవర్సీస్ ప్లస్ ఇతర రాష్ట్రాల డబ్బింగ్ వర్షన్ల రైట్లు మాత్రం ఆయన అమ్మేశారు. నైజాంలో Mirai సినిమాకు థియేటర్ల నుంచి పది కోట్ల రూపాయల టార్గెట్ను పెట్టుకున్నారు. అదే సమయంలో సీడెడ్ జిల్లాల నుంచి ఈ సినిమాకు నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల టార్గెట్ను పెట్టుకున్నారు. రాయలసీమ మినహా మిగిలిన ఏపీ అంతా కలిసి Mirai సినిమాకు థియేటర్ల నుంచి పన్నెండు కోట్ల రూపాయల మొత్తంలో కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అంటే ఓవరాల్గా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఈ సినిమాకు ఇరవై ఆరు కోట్ల యాభై లక్షల రూపాయల టార్గెట్ ఉందన్నమాట. తెలుగు రాష్ట్రాల్లో ఈ టార్గెట్ను చేరుకుంటేనే డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు. పనిలో పనిగా నిర్మాతకు కూడా నాలుగు డబ్బులు మిగులుతాయన్నమాట. ఇక కర్ణాటక, కేరళ, తమిళనాడు హిందీ డబ్బింగ్ వర్షన్లకు సంబంధించిన హక్కులను ఐదు కోట్ల రూపాయలకు డిస్ట్రిబ్యూటర్లకు అమ్మేశారు. ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లు మాత్రం ఈ సినిమాను నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు పెట్టుమరీ కొనుగోలు చేశారు. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం Mirai సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఆరు కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్టు లెక్క. Mirai సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ప్రమోషన్ ఖర్చులతో కలిపి అక్షరాల ముప్పై ఏడు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. ఇది Mirai cinema pre release business లెక్కలు. ఇక kishkindhapuri సినిమా విషయానికి వెళ్ళిపోదాం. Kishkindhapuri సినిమాకు నైజాం డిస్ట్రిబ్యూటర్లు మూడు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అదే సమయంలో రాయలసీమ డిస్ట్రిబ్యూటర్లు ఈ సినిమాకు ఒకటిన్నర కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టగా రాయలసీమ మినహా మిగిలిన ఏపీ అంతా కలిపి ఈ kishkindhapuri సినిమాకు మూడు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టి మరీ డిస్ట్రిబ్యూటర్లు ఈ సినిమాను కొనుగోలు చేశారు. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో kishkindhapuri సినిమాను ఏకంగా ఏడు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టి మరీ డిస్ట్రిబ్యూటర్లు కొనుగోలు చేశారన్నమాట. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాల్లో కలిపి kishkindhapuri సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు మరో రెండు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అంటే ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లు అంతా కలిపి kishkindhapuri సినిమాకు అక్షరాల తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టినట్టు లెక్క. ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్లాలంటే ప్రమోషన్ ఖర్చులతో కలిపి అక్షరాల పది కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట.
ఇది kishkindhapuri సినిమా కలెక్షన్ల టార్గెట్ లెక్కలు. ఇక ఈ రెండు సినిమాలకు వచ్చిన కలెక్షన్ల వివరాలను చెప్పుకుందాం. మూడు రోజుల్లో ఏరియాల వారీగా ఏ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయన్న లెక్కలను చూద్దాం. మొదటగా kishkindhapuri సినిమా గురించి చెప్పుకుందాం. kishkindhapuri సినిమా విషయంలో ఓ మిరాకల్ జరుగుతోంది. నిజానికి ఈ సినిమాకు మీడియా జనాలు పెద్దగా పాజిటివ్ టాక్ని ఇవ్వలేదు. ఈ సినిమాను చూసిన తర్వాత మాకేమీ భయం కలగలేదని, హర్రర్ ఎలిమెంట్స్ అస్సలు లేవని, సగం బెదరగొట్టిందని, సగం సినిమా లాగేనంటూ కొన్ని వెబ్సైట్లు అయితే నెగిటివ్ రివ్యూలనే ఇచ్చారు. కానీ సగటు సినీ ఆడియన్స్ నుంచి, కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ నుంచి ఈ kishkindhapuri సినిమాకు పాజిటివ్ టాకు విపరీతంగా వచ్చింది. దానితో పాటుగా మౌత్ టాకు విపరీతంగా పెరిగి రోజు రోజుకు కలెక్షన్లను పెంచుకుంటూ పోతోంది. మొదటి రోజు ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్ల కంటే కూడా మూడో రోజు ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్లే చాలా చాలా ఎక్కువగా ఉండటం అనేది చెప్పుకోదగ్గ పరిణామం. మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా kishkindhapuri సినిమాకు ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక రెండో రోజున మౌత్ టాకు కాస్త పెరిగి రెండు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లను రాబట్టేదాకా వెళ్ళింది. ఇక మూడో రోజున ఆదివారం నాడు kishkindhapuri సినిమాకు రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రావడం గమనార్హం. ఇక ఏరియాల వారీగా చూసుకుంటే నైజాంలో ఈ సినిమాకు మూడు రోజుల్లో రెండు కోట్ల నలభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, సీడెడ్ జిల్లాలో మూడు రోజుల్లో ఈ సినిమాకు ముప్పై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే వచ్చాయి. ఇక రాయలసీమ మినహా మిగిలిన ఏపీ అంతా కలిపి రెండు కోట్ల యాభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు మూడు రోజుల్లో వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడు రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల ఐదు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రావడం గమనార్హం. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ ఏరియాల్లో ఈ సినిమాకు మూడు రోజుల్లో ఒక కోటి పది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు మొదటి మూడు రోజుల్లో అక్షరాల ఆరు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా పదమూడు కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమాకు మూడు రోజులు వచ్చాయి. ఈ సినిమాకు మొత్తం మీద పది కోట్ల యాభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రావాల్సి ఉందని మనం చెప్పుకున్నాం కదా. ఈ టార్గెట్లో ఇప్పటి వరకు అరవై శాతం మొత్తాన్ని kishkindhapuri సినిమా రాబట్టింది. ఇంకా ఈ సినిమాకు నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే kishkindhapuri సినిమాకు రావాల్సిందనమాట. ఈ టార్గెట్ కూడా ఈ సినిమా చేరుకునే ఛాన్స్లే అత్యధికంగా ఉన్నాయి. భారీగా లాభాలు రాకపోయినా నష్టాలను అయితే ఈ సినిమా మిగల్చకపోవచ్చు. చూడాలి మరి ఎన్ని రోజుల్లో ఈ సినిమా ఈ టార్గెట్ను రీచ్ అవుతుందో అన్నది. ఇక mirai సినిమా కలెక్షన్ల వివరాల్లోకి వెళ్ళిపోదాం. mirai సినిమాకు కూడా కలెక్షన్లు రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. మొదటి రోజు వచ్చిన దానికంటే రెండో రోజు, మూడో రోజు ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్లే ఎక్కువగా ఉన్నాయి. ప్రత్యేకించి హిందీలో ఈ సినిమాకు కలెక్షన్లు ఫుల్ స్వింగ్లో ఉన్నాయి. మొదటి రోజు హిందీలో ఈ సినిమాకు ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వస్తే రెండో రోజున మూడు కోట్ల పది లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు వచ్చాయి. ఇక మూడో రోజున ఈ సినిమాకు ఏకంగా మూడు కోట్ల ఎనభై ఒక్క లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద మూడు రోజుల్లో ఈ సినిమాకు ఎనిమిది కోట్ల అరవై ఆరు లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు కేవలం హిందీలోనే వచ్చాయి. ఆ వివరాలను పక్కన పెడితే ఓవరాల్గా mirai సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా పదమూడు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక రెండో రోజున ఈ సినిమాకు అక్షరాల పద్నాలుగు కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక మూడో రోజు అయితే ఈ సినిమాకు ఏకంగా ప్రపంచవ్యాప్తంగా పదిహేను కోట్లకు పైగా షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే మూడు రోజుల్లో కలిపి ఈ సినిమాకు అక్షరాల నలభై రెండు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయల వరకు షేర్ కలెక్షన్లు వచ్చినట్లు లెక్క. ఈ సినిమాకు థియేటర్ల నుంచి ముప్పై ఏడు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందని మనం చెప్పుకున్నాం కదా. ఈ టార్గెట్ను మూడు రోజుల్లోనే అవలేలుగా ఈ సినిమా దాటేసింది. మూడు రోజుల్లోనే కమర్షియల్గా హిట్ అయిపోయింది. అదనంగా ఈ సినిమాకు అక్షరాల ఆరు కోట్ల రూపాయల వరకు లాభాన్ని ఇప్పటికే ఈ సినిమా తెచ్చిపెట్టిందనమాట. వీక్ డేస్లో కూడా ఈ సినిమాకు కలెక్షన్ల జోరు ఇలాగే కొనసాగితే వంద కోట్ల గ్రాస్ మార్కును ఈ వారంలోనే చేరుకోవటం పక్కా. ఇక చివరిగా ఒక్క మాట, ఈ రెండు సినిమాల నిర్మాతల పరిస్థితి ఏంటన్న వివరాలను చెప్పుకుందాం. Mirai సినిమాకు నిర్మాత విశ్వప్రసాద్ గారు అక్షరాల అరవై కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఈ పెట్టుబడులు ఏకంగా నలభై ఐదు కోట్ల రూపాయల వరకు నాన్ థియేట్రికల్ బిజినెస్ ద్వారానే రాబట్టింది. O T T plus satellite rights plus music rights రూపేణా ఈ సినిమాకు నలభై ఐదు కోట్ల రూపాయలు విడుదలకు ముందే వచ్చేసాయి. అంటే థియేటర్ల నుంచి ఈ Mirai సినిమాకు కేవలం పదిహేను కోట్ల రూపాయలు వస్తే నిర్మాత లాభాల్లోకి వెళ్ళిపోయినట్టే. అయితే Mirai సినిమాను డిస్ట్రిబ్యూటర్లకు అమ్మడం ద్వారా ఇప్పటికే ముప్పై ఆరు కోట్ల రూపాయల డబ్బులను నిర్మాత విశ్వప్రసాద్ గారు సొంతం చేసుకున్నారు. అంటే పదిహేను కోట్ల రూపాయలు రావాల్సిన చోట ఏకంగా ముప్పై ఏడు కోట్ల రూపాయలు వచ్చేసినట్టే లెక్క కదా. అంటే సినిమాకు పెట్టిన పెట్టుబడిని రాబట్టమే కాకుండా అదనంగా ఈ సినిమా ద్వారా నిర్మాతకు ఇప్పటికే ఇరవై రెండు కోట్ల రూపాయల లాభం వచ్చేసింది. అంతేకాదండి, ఈ సినిమాను అవుట్ రైట్గా డిస్ట్రిబ్యూటర్లకు ఇవ్వలేదు, లాభాల్లో వాటాను షేర్ చేసుకునే పద్ధతిలో రిలీజ్ చేశారు. అంటే ఈ సినిమాకు ఏరియాల వారీగా ఉన్న టార్గెట్ను రీచ్ అయ్యాక వచ్చే లాభాల్లోంచి దాదాపుగా సగం షేర్ నిర్మాతకు వెళ్ళిపోతుందన్నమాట. ఈ లెక్కను చూసుకుంటే ఈ సినిమా నిర్మాతకు భారీగా లాభాలు ఖాయమన్నట్టే. ఇక kishkindhapuri సినిమా నిర్మాత సాహు గారపాటి గారి విషయానికి వెళ్దాం. Kishkindhapuri సినిమాకు సాహు గారపాటి గారు ఇరవై కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. O T T rights plus satellite rights ద్వారా ఈ సినిమాకు ఇప్పటికే పది కోట్ల రూపాయలు వచ్చేసాయి. అంటే ఈ సినిమా నిర్మాత గట్టెక్కాలంటే రావాల్సింది మరో పది కోట్లు మాత్రమే. డిస్ట్రిబ్యూటర్ల నుంచి ఇప్పటికే తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల డబ్బులు నిర్మాతకు వచ్చేసాయి. అంటే ఇంకా రావాల్సింది యాభై లక్షల రూపాయలు అన్నమాట. అయితే ఈ సినిమాను కూడా నిర్మాత చాలా చోట్ల ఓన్ రిలీజ్ చేసుకున్నారు. అంటే ఈ సినిమాకు థియేటర్ల నుంచి లాభాలు వస్తే కనుక నిర్మాతకు కూడా లాభాల్లో వాటా వస్తుందన్నమాట. మొదటి మూడు రోజులు పూర్తయ్యాక చూస్తే ఈ సినిమా లాభాల్లోకి రావాలంటే ఇంకా నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షలు మాత్రమే ఇంకా రావాల్సి ఉంది. ఈ టార్గెట్ను కనుక kishkindhapuri సినిమా త్వరగా రీచ్ అయితే ఆ తర్వాత వచ్చే లాభాల్లో నిర్మాతకు కూడా వాటా వస్తుందన్నమాట. మరి భారీగా లాభాలు కాకపోయినా ఓ మోస్తరు లాభాలనైతే ఈ సినిమా కళ్ళజోడడం పక్కా. ఇదండి Kishkindhapuri Mirai సినిమాల కలెక్షన్ వివరాలు, ఏ సినిమా పరిస్థితి ఏంటి అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.